tenaliలోని కొత్తపేటలో గల రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ప్రముఖ హరికథకులు కీర్తిశేషులు నన్నపనేని సాంబశివరావు భాగవతార్ పదవ సంస్మరణ సభ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పేద కళాకారులకు ఆర్థిక సహాయాన్ని అందజేశారు. స్థానిక కొత్తపేటలోని రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ప్రముఖ హరికథకులు నన్నపనేని సాంబశివరావు పదవ సంస్మరణను పురస్కరించుకొని వివిధ కళా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఎస్ వేదవతిచే శ్రీకృష్ణ రాయబారం, పసుపులేటి శివకుమారి భాగవతారిణిచే భక్త మార్కండేయ హరికథాగానం, విన్నకోట రామకుమారి భగవతారిణిచే నర్తనశాల హరికథ గానాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సంస్మరణ సభకు కార్యనిర్వాహకులు నన్నపనేని రాంబాబు సభ పరిచయం చేయగా ఆరాధ్యుల కోటేశ్వరరావు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ రాష్ట్రంలో కళాకారుల సంక్షేమానికి రంగస్థలం పరీక్షించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. పేద కళాకారులకు సొంత నిధుల నుంచి ఆర్థిక సహాయం అందజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో చందు రామారావు, తోటకూర వెంకటరమణారావు, బుర్రా జయలక్ష్మి, కోట అక్కేశ్వరరావు, హరిదాసు గౌరీశంకర్, విన్నకోట రామకుమారి, బెజ్జంకి నాగమణి మాట్లాడారు. అనంతరం పేద కళాకారులకు ఆర్థిక సహాయాన్ని అందజేశారు. సత్యహరిశ్చంద్ర నాటకం నుంచి కాటిసీను డివి సుబ్బారావు మనవడు జూనియర్ డివి సుబ్బారావు ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వాహకులు నన్నపనేని రాంబాబు, నన్నపనేని వెంకటేశ్వరరావు, నన్నపనేని శివరామకృష్ణ, అలాగే ఆహ్వాన కమిటీకి చెందిన కరేటి వీరయ్య, నాగిశెట్టి సాయి చరణ్, సిహెచ్ ఆంజనేయరాజు పర్యవేక్షించారు.
శరీరంతో జీవిస్తూ ఉన్నటువంటి మనము అమోఘమైనటువంటి తెలివితేటలు కలిగి విద్య, జ్ఞానం, సంపద అన్నీ కూడాను కలిగి జ్ఞానంతో చరించేటటువంటి వాళ్ళం కాబట్టి 84 లక్షల జీవరాశులలో మానవుడు ఎందుకు గొప్పవాడయ్యాడు? అసలు భగవంతుడిచ్చినటువంటి మానవుని యొక్క ఈ శరీరమే గొప్పది. 3.5 కోట్ల రోమములు, 20 లక్షల కేశములు, 20 గోళ్ళు, 32 దంతములు, 1000 పలముల మాంసము, 3 పలముల రక్తము, 20 పలముల గోర్లు. ఇలాంటి అమోఘమైనటువంటి మానవ జన్మాన్ని భగవంతుడు మనకిచ్చి మానవ శరీర నిర్మాణం ఇతర జంతువులతో పోల్చేటటువంటి విధంగా లేకుండా మనము మాత్రమే మేధాశక్తి సంపన్నులమై మంచి చెడు, జ్ఞానం విజ్ఞానం, ధర్మ ధర్మ, నీతి న్యాయాలు కలిగి చరించేటటువంటి మానవులం కాబట్టి 84 లక్షల జీవరాశులు.
రాజమహిషియు సుదర్పకక సైతం రాజమహిషియు సుదర్ప మాలిని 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 చతురథ మాలిని.
శ్రీ విన్నకోట రామకుమార్ గారికి, అలాగే బెద్దంకి నాగమణి గారికి, వీరి సమకాలికులు అంటే గౌరవనీయులు శ్రీ తెల్లాకుల వెంకటేశ్వర గుప్తా భాగవతార్ గారని tenali పట్టణంలో ఆయన ఒక 300 మంది కళాకారులను తయారు చేశాడు. ఆ కళాకారుల్లో మా నాన్నగారు ఒకళ్ళు, ఆ వారితో పాటు వీరు కూడా సమకాలికులు. మరి 10 సంవత్సరాల తర్వాత ఆయన కార్యక్రమాన్ని నేను చేయాలనుకోవటం, నేను వెళ్ళి మా ప్రియతమ మంత్రివర్యులకి విన్నవించుకోవటం, వారు దానికి సానుకూలంగా స్పందించి చాలా రాంబాబు నువ్వు చేస్తుంది చాలా మంచి పని, కళాకారులు కళకానాచి tenali సాంస్కృతిక శోభ వరడువేళ్ళ చేయాలి, హరికథలకు ప్రాణం పోయాలి, కాబట్టి నేను కూడా కళాకారులు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో కళాకారులకు ఆర్థిక సహాయం చేస్తాను, ఆ సహాయం మీ నాన్నగారి సంస్మరణ సందర్భంగా చేద్దామని చెప్పి మన మంత్రివర్యులే ఈ ఉచితంగా ఈ నగదు పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. వారి చేతుల మీదుగా వారి ధనంతోనే. నేను సాంస్కృతిక కార్యక్రమాల వరకే నేను చేస్తున్నాను. మన మంత్రివర్యులు నాదెండ్ల మనం వారు చెప్పొద్దన్నారు, క్షమించాలి సారు, చెప్పొద్దన్నారు, నా నగదని చెప్పొద్దాయి అన్నారు. అయినా కానీ 20 మంది కళాకారులకు ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున, రూపాయి 2 రూపాయలు కాదండి, 5,000 రూపాయల చొప్పున సారు వారికి నగదు పంపిణీ చేస్తూ ఉన్నారు.
సాంబశివరావు గారి 10వ సంస్కరణ సభగా సందర్భంగా మనందరం ఇక్కడ కలుసుకోవడం కాకుండా tenali యొక్క గొప్పతనం, tenali కి ఉన్న చరిత్ర, tenali కి ఎంతో పేరు తీసుకొచ్చి మన ప్రాంతంలో ప్రతి ఒక్కరిని కూడా వారి ఆత్మాభిమానం నిండే విధంగా ఈ ప్రాంతానికి వెన్ను తెచ్చే విధంగా అనేక ప్రాంతాల్లో, దేశాల్లో పర్యటించి మన భావితరాలకి ఎవరు ఏ పుస్తకం తీసి చదివినా కళాకారులకి tenali ఒక నిలయం అనే విధంగా మన అందరినీ నిలబెట్టిన ఈ సభకు విచ్చేసిన కళాకారులకు వారిని అభిమానించే విధంగా మీరందరూ వచ్చి పాల్గొనడం మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను నమస్కరించుకుంటూ, వేదిక అలంకరించిన పెద్దలందరికీ కళాకారులకు ఉన్న ఇబ్బందుల గురించి, వాళ్ళు పడుతున్న కష్టాల గురించి అనేక సందర్భాల్లో ప్రతి ఒక్కరూ కూడా చూస్తూనే ఉంటాం.
అర్థం చేసుకోగలుగుతాం, కానీ ఏ విధంగా వాళ్ళకి మనం తోడ్పడగలుగుతాం, సహాయం చేయగలుగుతాం అనే ఆలోచన ప్రతి ఒక్కళ్ళు కూడా కలగాలి. మన పూర్వ చరిత్ర గురించి, భారతదేశం యొక్క చరిత్ర గురించి మనం ఎప్పుడు కూడా మర్చిపోకుండా ఉండే విధంగా నిలబెట్టిన మహనీయులు వీళ్ళందరూ కూడా. ఒక సందర్భంలో మా తండ్రి గారు నాకు చాలా స్పష్టంగా చెప్పారు, అంటే పాలకులు ఎవరైనా ఎంత కీర్తి ప్రతిష్టలు సంపాదించినా, ఎన్ని సంవత్సరాలు వాళ్ళు పాలించినా అంతిమంగా మిగిలేది మనం చేసే మంచి పనులు. అంటే పేరు మర్చిపోతారు, బిల్డింగ్ పైన పేరు పెట్టుకుంటానే గుర్తు పెట్టుకుంటారు అనుకుంటారు కొంతమంది. అది కాదు. నేను ఎక్కడున్నా ఒక కళాకారుల్ని గౌరవించే విధంగా మనం చేసే కార్యక్రమానికి ఖచ్చితంగా సమాజానికి ఉపయోగపడే విధంగా నిలబడాలనే తపనతోటి ఆలోచించే వ్యక్తిని. ఇందాక రామరావు గారు చెప్పారు, ఈ ప్రాంగణం తెనాలి రామకృష్ణ కళాక్షేత్రం అనే ఆలోచన ఎందుకు వచ్చిందంటే, అసలు ఎక్కడ పోయినా మీది తెనాలి మాది తెనాలి అంటారు. తెనాలి అనగానే మహాకవి రామకృష్ణ గురించి ప్రస్తావిస్తారు. కానీ 2009 వరకు మీరు ఎక్కడైనా ఒక విగ్రహం చూసారా తెనాలి కవి రామకృష్ణ గురించి? ఎక్కడైనా కనపడిందా మీకు చెప్పండి? శతాబ్ది ఉత్సవాలు జరుగుతున్న సందర్భంలో మొట్టమొదటిసారి ఆయన విగ్రహం చేపించి రోసయ్య గారిని ఆహ్వానించి ఆ రోజున మార్కెట్ దగ్గర మనం ఆయన విగ్రహం ఏర్పాటు చేసుకుని ఆ రోజు మా తండ్రి గారి సమక్షంలో చెప్పాను, ఒక అద్భుతమైన ఆడిటోరియం మనం నిర్మాణం చేసుకోవాలి. హైదరాబాద్లో ఆ రోజులో ఉమ్మడి రాష్ట్రం మనకి రవీంద్ర భారతి ఏ విధంగా ఉందో ఆ విధంగా కళాకారులకు అనుకూలంగా ఉండే విధంగా మనం చేయాలని ఒక ప్రయత్నం చేశాం. ఈ స్థాయిలో కార్యక్రమం చేయాలన్నా ఆర్థికంగా ఇబ్బంది అవుతుందేమో, వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవాలి, చిన్న చిన్న వీధి నాటకాలు వేయాలి అనే ఆలోచనతోటి సోదరుడు గౌరీతోటి ఆ రోజు చర్చించి ఓపెన్ ఎయిర్ ఆడిటోరియం మనం 11వ వార్డులో ఆ రోజు నిర్మాణం చేశాం. ఈ విషయాలు ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే ఆ బాధ్యత ప్రతి ఒక్కరికి ఉండాలి. తెనాలికి ఉన్న గొప్పతనం, తెనాలికి వచ్చిన ఆ పేరు, ఆ కీర్తి ప్రతిష్టలు కూడా వీళ్ళ వల్లనే. ఆంధ్ర ప్యారిస్ అని ఎందుకు అన్నారంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ప్యారిస్ లాగా మన కూడా కాలువలు ఉన్నాయనో, లేదా ప్యారిస్కి పోటీగా మనం తెనాలిని అభివృద్ధి చేయాలనే తపనతోటి ఆ మాట ఆ రోజున మాట్లాడారని అంటారు. కానీ